ఎంతకాలం సాగాలి ఆగడాలు? నీడను దేవతగా పూజించే అరమరిక లేని జాతిపై ఇంతటి రాక్షస కాండ. ఎవడిచ్చాడు దొరలకీ హక్కు? తన గడ్డకాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనాన్ని కర్దంతం చేసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చేకన్నా వీరునిగా పోరాడి చావడం ఉత్తమం. బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, పడిపీన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుని జన్మహక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొన ఊపిరి ఉన్నంత వరకు సీమదొరల శబ్దం భరత ఖండంలోనే వినిపించ వీలులేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. పులినైనా చీల్చి చంపగల మన్యజాతే తలుచుకుంటే ఈ దొరలకు త్రుటిలో హద్దులు మద్దులు లేకుండా చేయగలదు. మూడు నెలల బిడ్డను కట్టుకొని స్వాతంత్ర్య పోరాటం సల్పిన ఝాన్సీలక్ష్మియే మనకు విప్లవ స్ఫూర్తి. నరుడు తలుచుకుంటే నల్లరాళ్ళు బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. మల్లు, గంటం, బడలు ఆశేష మన్యశూరులారా, కరిపై లంఘించే కొదమ సింహములారా, కదలండి కదనానికి.